Shri అయి నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః, శ్రీ పరకాల యతీంద్ర మహాదేశికాయ నమః. యూట్యూబ్ ఛానల్ అభిమానులకు, నా మిత్రులకు, నా అభిమానులకు శుభోదయం. మనము గత ఇరవై ఆరు వీడియోలు అశ్వనీ నక్షత్రం నుంచి ఉత్తరాభాద్ర నక్షత్రం వరకు ఆ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళ సహజ లక్షణాలు మొత్తం కాకుండా కొన్ని కొన్ని మాత్రం చెప్పుకుంటూ వచ్చాం. ఇరవై ఆరు నక్షత్రాలు అయిపోయాయి. ఆ తర్వాత ఇరవై ఏడో నక్షత్రం అయినటువంటి revathi నక్షత్రాన్ని ఈరోజు చెప్పుకుందాం. ఈ వీడియో తర్వాత మళ్ళీ యుతి అంటే ఒక్కొక్క గ్రహము ఆ నక్షత్రంతో కలిసి ఉంటే, చంద్రుడితో కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని మనం ముందు చెప్పుకుంటూ వెళదాం. ఒక గ్రహం కలిసి ఉంటే, రెండు గ్రహాలు కలిసి ఉంటే, మూడు గ్రహాలు కలిసి ఉంటే ఈ విధంగా చెప్పుకోవడం జరుగుతుంది. ప్రతి వీడియోను మీరు చూసి కామెంట్స్ చేయండి. మంచిగున్నా లేకున్నా చెప్తే నేను కూడా కొంచెం దాన్ని డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మొన్న పెట్టినటువంటి వీడియోకు మంచి స్పందన వచ్చింది, చాలా thanks వ్యూవర్స్కి. ఇక ఈ revathi nakshatram వరుసలో ఇరవై ఏడవది. మరియు భచక్రంలో అంటే భచక్రము అంటే ఇరవై పన్నెండు రాసుల్లో మొత్తం అయిపోయి మళ్ళీ ఆఖరి నక్షత్రమైనటువంటి అయితే ఇది మీనరాశికి చెందుతుంది. మీనరాశిలో ఆఖరి నక్షత్రం. ఈ నక్షత్రాధిపతి బుధుడు అవుతున్నాడు. ఈ నక్షత్రంలో జన్మించిన జాతకుల జీవనం బుధ మహాదశతోటి ఆరంభమవుతుంది. ఆ తర్వాత కేతు దశ ఏడు సంవత్సరాలు, ఆ తర్వాత శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు. ఈ విధంగా వీళ్ళ జా జీవనం సాగుతూ ఉంటుంది. ఈ జాతకుల జననం మొదలు వారం లోపట జ్వరం రావటం, కొంత అనారోగ్యం సంభవించి తల్లిదండ్రులను బాధ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత ఆరు సంవత్సరాల వయసులో అతి జ్వరం అంటే విపరీతంగా రెండు వందల నూట మూడు నూట నాలుగు జ్వరం వచ్చి ఫిట్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అటువంటిది జరగవచ్చు. ఆ తర్వాత పదమూడు నుంచి పదిహేను సంవత్సరాల వయసు మధ్యలో జంతువుల వల్ల హాని కలగడానికి ఆస్కారం ఉంది. ఆ కుక్కలకి ఎటువంటి జంతువులకు కొంచెం దూరంగా ఉంచితే ఈ రెండు సంవత్సరాలు పిల్లలకు ఆ యొక్క దోషం పోతుంది. ఆ తర్వాత నలభై నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసులో అపమృత్యు దోషం వస్తుంది. ఏదో దీర్ఘరోగం రావడం, లేదు అన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో బాడీలో ఏదైనా అతి ఎక్కువ కానీ అతి తక్కువ కానీ అయ్యి హాస్పిటల్ పాలయ్యి మళ్ళీ రికవరీ అయ్యి ఇంటికి రావడం జరుగుతుంది. ఇక అరవై అరవై ఐదు సంవత్సరాల మధ్య మహాకంటక జ్వరాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శాంతులు జరిపించండి. బాలారిష్టాలు కనుక లేకుంటే ఈ జాతకులకు ఎనభై ఐదు సంవత్సరాల ఆయుష్యం వీళ్ళకి ఉంటుంది.
ఇక ఈ నక్షత్రం శాంతి నక్షత్రం. ఇది విశేషంగా revathi అశ్వినియోర్ మధ్యే పితృగండ అంటే revathi అశ్విని రెండు నక్షత్రాల మధ్యలో ఆఖరి గడియలలో కనుక జ జాతకులు జన్మిస్తే తండ్రి గండము అంటారు. దీనివల్ల ఏమవుతుంది అంటే ధన నష్టం కలుగుతుంది, స్థిరాస్తులు నష్టపోవడం జరుగుతుంది. ఆ తర్వాత తండ్రికి దూరం అవుతారు లేదా తల్లికి దూరం అవుతారు. అమ్మాయిలైతే తల్లికి దూరం కావచ్చు, తల్లికి అనారోగ్యాలు కలగవచ్చు. ఈ విధంగా జరుగుతుంది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి నక్షత్ర నవగ్రహ జపాలు, దానాలు, హోమాలు, ఆజ్యావీక్షణం, ఆంజనేయ స్వామికి అభిషేకం లాంటి శాంతులు జరిపించిన ఒక కొంత ఉపశమనం కలిగి ముందుకు వెళ్తారు. ఇక స్వభావానికి వచ్చేసరికి నక్షత్రంలో జన్మించిన జాతకులు గొప్ప లాంఛనములు కలవారుగాను, కామాదికులుగాను, సుందర దేహం కలవాళ్లుగాను, అధిక మిత్రులు కలవాళ్లుగాను, స్థిర సంపదల యందు ఆసక్తి కలవాళ్లుగాను, సంశయం కలవాళ్లుగాను, అనిశ్చయము, మెత్తని మనస్సు, సహజ జ్ఞానము, సూక్ష్మబుద్ధి, నీతిమంతులు, మతమునందు గౌరవము, పాండిత్యము కలవారుగా ఉంటారు. గర్వం కూడా వీళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. వివాహానంతరం వీరి భాగ్యం కలిసి రావడం, సుఖజీవనం కలిగి సుఖంగా ఉంటారు. కొంతమంది వీళ్ళల్లో స్థూల శరీరం అంటే లావుగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. వీరికి విదేశమునందే సుఖంగా ఎక్కువగా ఉంటుంది కనుక వీళ్ళు విదేశాల్లో ఉండి జీవనం సాగిస్తేనే, అంటే తను జన్మించినటువంటి స్థలానికి చాలా దూరంలో ఉన్నట్టయితే వీళ్ళకి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ నక్షత్రం ప్రథమ పాదంలో జన్మించినటువంటి జాతకులకి ధనుర్నవాంశ అవుతుంది కనుక వీరు నీతిమంతులు అవుతారు, శాస్త్ర పరిజ్ఞానం కలవాళ్ళుగా, తత్వవేత్తలుగా ఉంటారు. ఇక రెండో పాదంలో మకర నవాంశలో జన్మించినటువంటి జాతకులు జూదప్రియులు. మకరం గనక శని పదకొండవ స్థానం అవుతుంది. అక్కడ వీళ్ళకి ఏమవుతుందంటే జూదం, శని ఇటువంటి ఆటలు ఆడిస్తూ ఉంటాడు. గుర్రపందాలు, ఇటువంటి దుర్వ్యసనాలు కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఇక మూడో పాదంలో జన్మించినటువంటి వాళ్ళు కుంభనవాంశలో జన్మిస్తారు. వీళ్ళ బుద్ధి వాగ్బుద్ధి, అంటే వాక్కు బుద్ధి ఈ రెండు కూడా మాంద్యము, అంటే మెత్తగా ఉంటుంది. తొందరగా వీళ్ళు గ్రహించలేకపోతారు ఏదైనా విషయం చెప్పితే. సోమరులుగా ఉంటారే, ఇప్పుడు రేపు చేద్దాంలే అంటూ ఉంటారు. కోపిష్టులు కూడా ఉంటారు. వెంటనే పోయి చెయ్యరా అంటే వీళ్ళు చెయ్యరు, చేయకుండా తర్వాత చేస్తాను పో అని కోపించుకుంటారు. ఇటువంటి గుణాలు కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. కానీ చాలా అందంగా ఉంటారు.
ఇక నాలుగో పాదంలో పుట్టినటువంటి వాళ్ళు మీన నవాంశలో జన్మించిన వాళ్ళుగా ఉంటారు. ఇటువంటి జాతకులు పండితులు, వేదాంత కోవిదులు, దైవకార్య నిపుణులు, నీతిమంతులు, ధైర్యవంతులు, యజ్ఞయాగాది క్రతువులు చేయాలి అని చెప్పి కోరికలు కలిగి ప్రయత్నం చేసి ఒక్కసారైనా పెద్ద యాగాన్ని తలపెడతారు. అంటే మంచి సంస్కారం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఇకపోతే వృత్తులు వీళ్ళకి ఏవైతే వీళ్లకు సూట్ అవుతాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ప్రింటింగ్ సంస్థలు, వార్తాపత్రికలు, దేవాదాయ శాఖల్లోనూ, సివిల్ ఇంజనీర్లుగాను, ఏదేని వార్తను అతి తొందరగా అందరికీ అందజేసే సంస్థల్లో వీళ్ళు పనిచేయడం కానీ, అంటే టీవీ అనుకోండి, రేడియో అనుకోండి, ఇటువంటి సంస్థల్లో పనిచేసినట్టయితే వీళ్ళకి మంచి పేరు వస్తుంది. షేర్ మార్కెట్ వ్యాపారంలోనూ, రాయబారులుగాను, అకౌంటెంట్లుగాను, దిగుమతులు ఎగుమతులు అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారంలో కానీ లేదా దాంట్లో ఉద్యోగాలు కానీ చేసినట్టయితే వీళ్ళకి మంచి వృద్ధిలోకి వస్తారు. వీళ్ళకి జ్యోతిష్యంలో కూడా కొంచెం ఆసక్తి ఉంటుంది నేర్చుకోవాలి అని చెప్పి, కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు నేర్చుకోవడానికి ఆస్కారం ఉంది. గణితం మాత్రం వీళ్ళు బాగా చేస్తారు కనుక వీళ్ళు తొందరగా గణితం వరకు నేర్చుకుంటారు. ప్రిడిక్షన్స్ ఇవ్వడం కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఇక స్త్రీ, ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు గౌరవించదగుతారు. స్నేహితులు కలవాళ్ళుగాను, మంచి గుణములు కలవారుగాను, ఆచార పద్ధతులు ప్రకారం నడుచుకోవాలి అనుకునేవాళ్ళు, దైవభక్తి కలవాళ్ళు, ఆకర్షణీయమైన నేత్రములు కలవాళ్ళు, ధనము సంపాదించినను తనకు లేకుండా వీరి ధనమును ఇతరులకు అనుభవించి యోగం కలిగినటువంటి, అంటే తను సంపాదించింది తను అనుభవించకుండా ఇతరులు అనుభవిస్తారు వీళ్ళ డబ్బును. అది మీరు చూసుకోవాలి అమ్మాయిలు. తనకు అవసరం వచ్చినప్పుడు సహాయం చేయకున్న సమయంలో అందరినీ ద్వేషించుతారు. అంటే తనకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎవరు ఇయ్యకపోయేసరికి వీళ్ళ కోపం వచ్చి అందరినీ ద్వేషిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన జాతకులకి గోచార రీత్యా శని వృశ్చికంలో సంచరించు కాలంలో మంచి శుభ ఫలితాలు వస్తాయి. రాళ్ల ద్వారా అంటే రంగురాళ్ళుగా అనుకోవచ్చు, ఇక లేకపోతే మామూలుగా స్టోన్స్ ఏవైనా ఉంటే దాన్ని నమ్ముకుంటే కూడా వీళ్ళకి మంచి ధనం వస్తుంది. ఇక శని కుంభంలో మీనంలో సంచరించే సమయంలో జీవనహాని, కష్టాలు, కోపం పెరగడం, ప్రతి వారితో గొడవలు పడడం ఈ విధంగా జరగడానికి ఆస్కారం ఉంది. కన్యారాశిలో శని శని సంచరించు కాలంలో కొంత శోకము, అంటే తనకు దగ్గర వాళ్ళు ఎవరైనా చనిపోవడం కానీ, వాళ్ళు విపరీతమైనటువంటి అనారోగ్యాల్లో పాలై వాళ్లకు సహాయం చేయని పరిస్థితిలో ఉన్న సమయంలో వీళ్ళకు కొంచెం శోకం, బాధలు కలగవచ్చు. సింహంలో శని సంచార కాలంలో రుణ బాధలు, అప్పుల పాలవుతారు. కనుక ఈ సమయాల్లో ముందుగానే తెలుస్తుంది కనుక అప్పుడప్పుడు మీరు ఆ యొక్క శనికి సంబంధించినటువంటి శాంతులు జరిపించుకున్నట్టయితే ఒక యాభై శాతం వరకు ఉపశమనం జరిగి దానికి దారులు దొరికి మీరు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఈ విధంగా చేసుకోండి. శని స్తోత్రం చేసుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం ఈ యొక్క శని ఆయా స్థానాల్లో ఉన్నప్పుడు మీరు చేసుకోవాల్సింది హనుమాన్ చాలీసా పారాయణం కానీ లేదా శని స్తోత్రాలు కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇక అదృష్టవారం వచ్చేసి మంగళవారం. అదృష్ట దిశ అంటే మీరు ఉత్తర దిశకు వెళ్ళినట్టయితే మీకు శుభ ఫలితాలు వస్తాయి. అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. అదృష్ట రత్నం పగడం ధరించాలి మీరు. అదృష్ట సంఖ్య తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు అంటే టోటల్ చేస్తే సింగిల్ డిజిట్ వచ్చే వరకు తొమ్మిది ఏదైతే వస్తుందో అది మీకు అందరికి కూడా మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. ఉపవాసం ఉండేవాళ్ళు శుక్రవారం ఉపవాసం ఉండండి. నక్షత్రం రత్నం వచ్చేసి ఎమరాల్డ్ అంటే పచ్చ అంటాం దాన్ని. అది ధరించినట్టయితే చిటికెన వేలుకు ధరించాలి. వెండిలో ధరించినట్టయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. రాశిరత్నం వచ్చేసి పుష్యరాగం, ఇది చూపుడు వేలుకు ధరించినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. తెలుసుకోండి, చూడండి, నేను చెప్పినటువంటి రెమెడీస్ చేసుకొని అందరూ సుఖంగా ఉండి ఆనందంగా ఉండాలని కోరుతూ జై శ్రీకృష్ణ.